ఈరోజు మనం వీడియోలో అంబానీ గారి ఇల్లు గురించి, బుర్జ్ ఖాలీఫా గురించి తెలుసుకుందాం. నెంబర్ 1, antilia అంబానీ గారి సొంత ఇల్లు. అందులో వాళ్ళ ఫ్యామిలీ మాత్రమే ఉంటారు. కానీ బుర్జ్ ఖలీఫాలో కొన్ని వేల మంది ఉంటారు. నెంబర్ 2, బుర్జ్ ఖలీఫాని తయారు చేసేందుకు $1.5 బిలియన్ ఖర్చు అయింది. యాంటిలియాని తయారు చేసేందుకు $2 బిలియన్ ఖర్చు అయింది. అంటే బుర్జ్ ఖలీఫా కంటే మన అంబానీ గారి ఇల్లే ఖరీదు ఎక్కువ. నెంబర్ 3, బుర్జ్ ఖలీఫాని 2004లో నిర్మించడం మొదలుపెట్టారు. అది 2010లో పూర్తయింది. మన అంబానీ గారి ఇల్లును కూడా 2006లో నిర్మించడం మొదలుపెట్టారు. అది కూడా 2010లో పూర్తయింది. నెంబర్ 4, బుర్జ్ ఖలీఫాను చూసేందుకు ప్రతి ఏడాది 60 లక్షల మంది సందర్శకులు వస్తుంటారు. కానీ మన అంబానీ గారి ఇల్లు చూడడానికి ఆ రోడ్లో ఉన్న వారు మాత్రమే చూడగలరు. నెంబర్ 5, antilia మీద హెలీప్యాడ్ ఉంది. కానీ బుర్జ్ ఖలీఫా మీద హెలీప్యాడ్ లేదు. నెంబర్ 6, బుర్జ్ ఖలీఫాలో 163 ఫ్లోర్లు ఉన్నాయి. కానీ మన అంబానీ గారి ఇంట్లో 27 ఫ్లోర్లు మాత్రమే ఉన్నాయి. నెంబర్ 7, బుర్జ్ ఖలీఫాలో 163 ఫ్లోర్లు ఉన్న కేవలం 150 ఫ్లోర్లు మాత్రమే ఎక్కగలరు. అంతకంటే పైకి ఎక్కాలంటే ఎక్కువగా ఛార్జ్ చేస్తారు. కానీ మన అంబానీ గారి ఇంటికి మనం ఒక్క ఫ్లోర్ కూడా ఎక్కలేము, ఎందుకంటే అది ఆయన సొంత ఇల్లు కాబట్టి. నెంబర్ 8, బుర్జ్ ఖలీఫాని ప్రతి ఏడాది 620 బిలియన్ డాలర్స్ సంపాదిస్తుంది. కానీ మన అంబానీ గారి ఇల్లు ఒక్క రూపాయి కూడా సంపాదించదు, ఎందుకంటే అది కమర్షియల్ ఇల్లు కాదు కాబట్టి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.